హలో నమస్తే. ఈరోజు Ireland muchata ఏంటంటే వెజిటేబుల్ పులావ్ మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఒకసారి. అంటే వీకెండ్స్ వచ్చినాయి కదా, ఇంకా కార్తీక మాసం, నో నాన్ వెజ్, అందుకు
One, two, three, four.
Five minutes వేడి నీళ్ళలో తీసిన soyachunks. ఇంకా గ్రేవీ కోసం మనము అంటే గ్రేవీ థిక్గా ఉండాలంటే పులావ్లో మనము టొమాటోస్ తీసుకొని ఒక రెండు టమాటాలు తీసుకొని ఇట్లా ప్యూరీలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అట్లయితే గ్రేవీ థిక్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, బౌల్ తీసుకొని ఒక ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోయండి. ఫస్ట్ సాజీరా వేయండి. మసాలాలలో మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసేయండి. దాల్చిన చెక్క, నెక్స్ట్ ఇది ఆక్టోపస్ లాగా ఉంటుంది ఒకటి, అది ఆప్షనల్. నెక్స్ట్ లవంగాలు వేయండి. నెక్స్ట్ ఇది మనకు బగారా రైస్లో వేసుకుంటాం కదా, ఆ ఆకు ఒకటి వేసుకోండి. క్యాష్యూస్ ఇంకా జీడిపప్పు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు, పెట్టిన ఆనియన్స్, కట్ చేసి పెట్టిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోండి. ఇలా బాగా కలపండి. ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి, దాంట్లో మనకు చిక్ పీస్ ఇంకా కార్న్ఫ్లోర్ బీన్స్ ఉంటాయి, అవి వేసుకోవాలి. మనం ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా soyachunks, అంటే ఇవి మిల్ మేకర్స్ అనమాట, అవి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టొమాటో ప్యూరీ కూడా వేసుకోండి. ఇది బగారా పువ్వు అని ఉంటుంది, మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ కస్తూరి మేతి కూడా లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. నెక్స్ట్ టూ స్పూన్స్ కర్డ్ పెరుగు వేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా. ఇట్లా కలుపుకోవడం వల్ల ఏంది అంటే మంచిగా గ్రేవీ వస్తుంది పులావ్ వేసుకుంటే కూడా. టూ కప్స్ తీసుకున్నాను బాస్మతి రైస్. టూ కప్స్ తీసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. టూ కప్స్ బాస్మతి రైస్కి నేను త్రీ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో రైస్ కుక్కర్ మూత తీసి కలుపుకోవాలి. ఉడుకుతున్న టైంలో కొంచెం కొత్తిమీర తీసుకొని వేయండి. ఇంకా బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. అంటే నేను అంటే రైస్ కుక్కర్ పెట్టి కూడా చేసుకోవచ్చు డైరెక్ట్. నేను ఏం చేసాను అంటే ఫస్ట్ స్టవ్ మీద పెట్టి రైస్ వేసేంత వరకు స్టవ్ మీద పెట్టి వండాను. తర్వాత మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ రైస్ కుక్కర్ పెట్టుకొని కూడా వండుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి.